ఫ్రెండ్స్ ఇగో మొత్తం అన్ని చోట్ల లాగినాయి పట్టి మొత్తం రొయ్యలు ఇవే వచ్చినాయి. మొత్తం వచ్చేసి ఫ్రెండ్స్ ఇది వంగ తోట, ఇది ఎలా అయిపోయిందో చూడండి. వంగ తోట మొత్తం చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒట్టి కంప కాబడుతుంది అంతా చచ్చిపోయి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఇటు ఓలేరు సైడ్ వచ్చాము. ఇటు వరద తగ్గిన తర్వాత మా వాళ్ళు రొయ్యలు దొరుకుతాయి అన్న పడదామని తీసుకొచ్చారు మనోళ్ళు. ఇటు మనం ఇప్పుడు రేవు దగ్గరికి వెళ్తున్నాము, ఓలేరు దాకా వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియోలు లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా ఓలేరు ఏరియా ఫ్రెండ్స్. ఇది మొన్నటిదాకా అసలు ఇదంతా మునిగిపోయింది, ఇక్కడ వరకు వచ్చింది నీళ్లు.
ఇవన్నీ వరద ఇక్కడ వరకు వచ్చిందండి
చూడండి ఎట్లా అయిపోయినాయి, మొత్తం చచ్చిపోయినాయి.
పొలాలన్నీ.
మనం రేవు దగ్గరికి వెళ్తున్నాం రొయ్యలు అవి పడడానికి. ఈ గుంటలు ఏమైనా ఉంటాయా?
ఉంటాయి కానీ పడవ మనకి
ఊరుకోరే, ఊరుకోరు కదా పొలంలో. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, వరద తర్వాత ఎలా అయిపోయినాయి మొత్తం చెట్లు మొత్తం నరికేశారు చెట్లన్నీ మునిగిపోయి చచ్చిపోయినాయి.
రోడ్డు మీద కూడా సమయం వచ్చేసినాయి వాటర్.
చూడండి ఫ్రెండ్స్, రోడ్లు కూడా ఇంకా ఆ వరద బురద ఇవన్నీ ఇంకా తగ్గలేదు, అలాగే ఉంది గుంటలు. ఈ వరద బాగా చాలా ఆస్తి నష్టం జరిగింది ఫ్రెండ్స్ మన వాళ్ళందరికీ. ఈ వరద మూలన అన్ని పాడైపోయినాయి పంటలు. మళ్ళీ వేసుకుంటున్నారు కొంతమంది ఏమో దున్నిచ్చేసి వేసుకుంటున్నారు కొంతమంది.
ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది.
ఇవన్నీ ఒడిసి
ఇది చిన్న రేవు, అది పెద్ద రేవు అయితే చిన్న రేవు.
రోడ్ చూడండి ఫ్రెండ్స్. చిన్న మామూలుగా అంత మొదలు ఇటు వెళ్దామని వస్తే మనం ఇవన్నీ తేలలేదు ఫ్రెండ్స్, అప్పుడు వీలు పడలేదు ఇటు వెళ్ళడానికి. ఇది అంతా రేవు, ఇదంతా వరదకు మునిగిపోయింది. చూడు చెట్లు ఎలా అయిపోయినాయి ఫ్రెండ్స్.
వాటర్ చూసి ఎట్లా పారుతుంది.
వచ్చేసి ఎంత వరద వాటర్ ఇంకా వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇక్కడ మన వాళ్ళు ఎవరో వాళ్ళు అడ్డం కట్టారు అక్కడ. ఇప్పుడు మనం ఇటు కొండకి వెళ్తే రేవు దగ్గరికి వెళ్ళిపోతాం. చూడండి ఫ్రెండ్స్, చేలన్నీ ఎలా అయిపోయినాయి శాంత తగ్గిపోయాక.
చెత్త
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది అంతా వరదకి ఎలా కొట్టుకుపోయినాయి. రోడ్లు అయితే బాగా పోయినాయి,
చాలా ఘోరం అయిపోయింది. వేల కోట్ల లాస్, వేల కోట్ల లాస్.
ఇవన్నీ పడిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇట్లు కూడా మునిగిపోయినాయి.
ఈ వరద నీళ్ళే.
వరద చూడు ఇంకా పోలేదు, అట్లాగే ఉంది. మొన్న మళ్ళీ కొంచెం వానలు పడుతున్నాయి కదా జాగ్రత్తలు.
పంట లాస్ ఇవన్నీ వేళ్ళ
చూడండి ఫ్రెండ్స్, ఈ పసుపు చేలు అన్నీ పాడైపోయినాయి మొత్తం. జామ చెట్లు మొన్న మొన్న పెట్టుంటారా కానీ నిలదొక్కున్నాయి. రెండు జామ చెట్లు నిలదొక్కున్నట్టుండి తోటలు మొత్తం చూడు, బొంగులు అన్నీ ఎట్లా పడిపోయినాయి జడాసాలు. చూడండి సార్ ఫ్రెండ్స్, ఇగో పైప్ లైనింగ్ మొత్తం చెట్లు అంతా తేలిపోయింది. పొలం మొత్తం పైప్ లైన్ అంతా పిచ్చి పిచ్చి అయిపోయింది. అక్కడ
ఈ జామ తోట మొత్తం పోయింది.
జామ తోట మొత్తం మునిగిపోయింది. ఇప్పుడు ఇప్పుడే కొద్దిగా చిగురులు ఎత్తున్నాయి. మళ్ళీ ఏం చేస్తున్నారు, మళ్ళీ పసుపు వేస్తున్నారు అనుకుంటా ఇక్కడ.
పోయిన పంట మొత్తం
ఫ్రెండ్స్ అక్కడ ఇదిగో చేలలో మన వాళ్ళు పసుపు వేస్తున్నట్టున్నారు. పోయిన పంట అంతా మళ్ళీ లైన్లో పెట్టుకుంటున్నారు. చాలా మంది పనులు అవి చేసుకుంటున్నారు. మొత్తం కూడిపోయేసరికి గట్లు కూడా చదువుతున్నారు శుభ్రంగా. మళ్ళీ
పొలం శాంతం పోయింది.
పైపులన్నీ చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయినాయి రోడ్డు అంతా అట్లా చాండాలం అయిపోయాయి.
ఇది రేపు
ఇటు వెళ్దాం ఫ్రెండ్స్, అటు వెళ్తేనేమో పెసర్లంక అటు వెళ్తాము మనం. ఇప్పుడు ఇటు వెళ్ళిపోదాం రేవు కాడికి. ఈ రూట్లో వెళ్తే రేవు కాడికి వెళ్తాము.
ఇదంతా మొత్తం పాడైపోయింది పంట మొత్తం.
మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయింది, మొత్తం మునిగిపోయి చచ్చిపోయినాయి. మనం ఏటలకు వెళ్ళేటప్పుడు అయితే ఇటువరకు బాగుండేది, అప్పుడు ఆటోలో వెళ్ళిపోయి బావా ఈ దరిగా.
బాగుంటుంది.
మళ్ళీ కోరి వదిలితే ఇది అంత లైన్ చేస్తారు,
అసలు ఏం చేస్తారు? వదులుతాడు మళ్ళీ మళ్ళీ వదులుతాడు.
కోరి వదులుతారు ఎప్పుడన్నా కానీ వదులుతారు.
వేల కోట్లు, లక్షల్లో లక్షల్లో బాగా పోయి. అది వంకాయ చేను,
కంద మొత్తం కొట్టుకుపోయింది.
వంకాయ చేను చూడు ఎంత అయిపోయింది.
కంద అయితే బాగా పాసిపోయిందిరా, పాసిపోయింది. మిరపకాయ అనుకుంటారా, వంకాయ అంటారా?
వంకాయ వంకాయ
ఇది వంగ తోట ఇది ఎలా అయిపోయిందో చూడండి. వంగ తోట మొత్తం చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒట్టి కంపగా పడుతుంది అంతా చచ్చిపోయి. బీరలు వేసినట్టున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ వాటిలో బీరకాయ మొక్కలు వేసినట్టున్నారు. ఇదంతా జామ తోట, చెట్లు కింద కింద ఉండేది.
ఇవన్నీ ముందు బాబా మొత్తం చివరాకులు కాబట్టి మాట
ఇప్పుడు మనం పడవలో తిరిగాము, ఇటు రాలేదు కానీ అటే తిరుగుతాం. ఫ్రెండ్స్ ఇక నరికే చెట్లన్నీ రోడ్డు మీద వేసారు. అటు చెట్లన్నీ కొన్ని కొన్ని చోట్ల ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో మళ్ళీ అరటి దుంప అవి పెట్టుకున్నారు. మళ్ళీ మీరు చూడొచ్చు, మొక్కలు కాపాడుతుంది. ఇప్పుడు వచ్చినాయి అరటి పిలకలు అవన్నీ. కొంతమంది పెట్టుకుంటున్నారు, కొంతమంది ఇంకా పనులు జరుగుతున్నాయి కొన్ని కొన్ని చేలలో.
ఎదర 2 గంటలు పడ్డాయి బావ. ఎదర 2 గంటలు కట్టి చూపి వరద కట్ట పోసేసి
ఫ్రెండ్స్ ఎదరా 2 గండీలు పడ్డాయి, అవి కూడా చూపిస్తాం మీకు ఇప్పుడు.
దగ్గర రేవు దగ్గరలోకి వచ్చి
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు ఇటు కొండకి వెళ్ళాలి రేవుకి, ఇక బళ్ళు వెళ్ళవు. ఇటు వరకు ఇవన్నీ కోరికి కిందకి వెళ్ళిపోయాయి, దారి అడ్డం వేసేసారు, బళ్ళు ఏం వెళ్ళకుండా దొంగ ఇసుక వేస్తున్నారని. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయినాయి అరటి చెట్లు అన్నీ చచ్చిపోయినాయి మొత్తం. ఇప్పుడు మనం ఈ దారి గుండకి వెళ్ళాలి ఫ్రెండ్స్ ఇటు.
గండి పెద్ద గండి తగ్గుతుంది.
ఫ్రెండ్స్ మన వాళ్ళు కింద 2 గంటలు పడ్డాయి అని చెబుతున్నారు కిందగా, అవి కూడా మీకు చూపిస్తాము. లోపల తెచ్చే బావా, అగాధంలాగా ఉంది కదా బాబు.
పంట మొత్తం గండికి వచ్చేసింది. వాడు గండికి వస్తాం బోర్డు లాసిపోయాడు పక్కన చేయను గల ఆయన. పెద్ద గండికి వచ్చేసింది బాబు, ఎవరు పెద్ద గండికి వచ్చేసింది.
ఇదా
అది కూడా చెప్పాడు ఆ గండీల వరకు
ఇటువరకు డిడ్జింగ్ వేసేప్పుడు మిషన్లో ఇటు బళ్ళు వెళ్ళిపోయి బాబు, టెంటార్ బళ్ళు
మొత్తం వెళ్ళేటి చెట్లు కూడా వాలిపోయి వరదకే ఇక నానా అవస్థగా ఉంది.
చూడు ఎట్ట అయిపోయినాయి. మళ్ళీ లైన్ అయితే కోరి లైన్ అయితే ఇవన్నీ శుభ్రం చేసేస్తా.
అన్నీ వరదలు కోసేసి అట్టేద్దాం అటే అర్థమైంది.
ఉందా
తోట గండి కోసేసింది,
ఊరాయలు
పెద్ద గండి పంట చేలు లేకుండా కోసేసింది.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఎట్లా వరదకి ఎట్లా గండి పడిపోయిందో.
లేదు ఇది
ఏమైనా ఉంటాయి బాబు వీటిలో చేపలు?
ఉండవు.
అసలు ఏముండవా? అమ్మో ఎంత ఉంటుందండి బాబు, ఎర్రగొచ్చేసి నీళ్ళు. 10 అడుగులా బాగా పెద్ద గుంట పడిపోయింది.
గండి కట్టకోసింది వెళ్ళారేమని చెప్పు.
మామూలుగా ఫ్రెండ్స్ ఇదంతా రేవుకి వెళ్ళే రూటు చూడండి ఎంత గండి పడిపోయింది ఇటు.
నాకు రాదురా బాబు, అందరూ మామూలుగా
ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడ మామూలుగా ఇదో గండి ఫ్రెండ్స్, ఇది రెండు గండ్లు కొట్టుకొచ్చినాయి.
ఏట పడబెట్ట కొట్టుకొచ్చేసి.
ఇది చూడండి వేటకి వెళ్ళే వాళ్ళది. ఓ ఇది ఎవరైనా ఎత్తుకెళ్ళచ్చు కదా
ఆహా, ఊరుకో.
ఫ్రెండ్స్. దీని మీద చిన్న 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 ఆటలు ఆడుకునే వాళ్ళు.
మామూలుగా ఇలా కూర్చుంటారు, ఇలా కూర్చొని చిన్నగా ఇలా కూర్చొని ఇటు దూసుకుంటూ వెళ్తారు ఇలా.
కొంతమందికి పడవలేని వాళ్ళు ఇదే ఫ్రెండ్స్ ఇట్లాంటివి చేసుకుంటారు.
ఇది పెద్ద రేవు అని చెప్పి
వచ్చేసాం ఫ్రెండ్స్ మన దగ్గరలోకి. అది కాపాడేది రేవు. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం.
సైకిల్స్
హెలికాప్టర్ వెళ్తుంది ఎక్కడ
కట్టుకుంటాం. దారం మీద ఉన్న పట్టు కుట్టి రెండు మూడు పడితే పంట వెళ్ళకుండా వస్తుంది.
ఫ్రెండ్స్. ఈ వాటర్ అన్నీ ఇంకా పంటశాలలో వాటర్ దిగుతానే ఉండి, వైర్లు ఇవన్నీ మొత్తం పైపులు
ఇదిగోండి వైర్లన్నీ కొట్టుకొచ్చేసింది పంట వైర్లన్నీ. పంట వెళ్ళకుండా ఇంకా నీరు పెద్ద గనియలే.
ఇంకా ఫ్రెండ్స్. ఇంకా వరద వాటర్ ఇంకా దిగుతానే ఉంది. ఇది చూడండి ఇవన్నీ అయ్యి చాలా వాటరే. ఇటు నుంచి అటు పై నుంచి పంటశాలలు ఉంటాయి. ఒక చిన్న పక్కిలా ఉన్నాయా
చిన్న చేపలు
అవి పడవా మనకి.
పెద్ద
ఇప్పుడు మనం రేవు దగ్గరికి వచ్చేసాం దగ్గరలోకి. మొత్తం ఇటు చూసిన ఎడారి కాపాడేది రేవు అది.
ఏమన్నా పాల్గొంటాడు పాల్గొంటాడు గుర్తుంది కానీ గుర్తుపెట్టింటే
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం సాయంత్రం దగ్గరికి రేవు దగ్గరికి వచ్చేసాం. మరి మా వాళ్ళు వాళ్ళు రెడీ చేసుకున్నారు. రొయ్యి తలకాయగా గుల్ల చూడు ఎంత ఇడిచింది
రొయ్య నీటి కుక్కలు తినేది.
తినేసిందా
నీటి కుక్క తినేది సగాన్ని.
ఫ్రెండ్స్. వీటిని ఏటి కుక్కలు తినేసినాయి రొయ్యని, నీటి కుక్కలు అంటారు.
ఫ్రెండ్స్, ఇదిగోండి చిన్న చిన్న చేపలు. చేప. తగిలింది మరి ఒకటి. అక్కడ ఎల్టూరు వెళ్ళినప్పుడు కూడా అక్కడే పడింది బావ పొడి చేపల్లో. డబ్బులు వచ్చేస్తాయి ఇక. పెద్దది పడితే ఎక్కువ డబ్బులు మళ్ళీ మళ్ళీ మోసం.
అన్న తగిలి తగిలిన.
పెద్దది పడితే డబ్బులు వచ్చేస్తాయి, ఎక్కువ డబ్బులు.
బాగా లైట్ అవుతుంది. అనుకుంటారా బాగుంటుంది ఇది.
అది చూడు.
రెండా ఫ్రెండ్స్? ఇవి 2 రొయ్యలు పడ్డాయి. నీళ్ళు కాడ పోటుగా ఉంది బాగా, కొంచెంసేపు ఆగుదాం అంటున్నారు, ఒక పావు గంట. ఇప్పుడు వరకు పడ్డాయి చేపలు మీకు చూపిస్తాను చూడండి ఏమో పడ్డాయి.
ఇది
ఫ్రెండ్స్ అది పొండి చేపల్ల, కొంచెం పేస్ట్ తెగిద్ది ఫ్రెండ్స్. అది కొంచెం పొండి చేపల్ల. అది
రొయ్య
రొయ్యలు లాగుతుంటే పడుతుంది కానీ ఫ్రెండ్స్ కొద్దిగా ఒడి తగ్గాలని ఆగారు. అది కొద్ది పొండి చేపల ఫ్రెండ్స్, చాలా బాగుంది చిన్నగా. ఇంకోటి మూడేనా?
మూడేలా పడింది.
ఫస్ట్ ఒకటిరా,
3 4
ఇంకో రొయ్య ఉండాలి కదా బాబా.
4 మొత్తం
2 సార్లు రెండు
మామూలు వచ్చిందిరా, అది మామూలు వచ్చిందిరా. మూడేలా బావా.
ఫ్రెండ్స్ ఇయ్యే మొత్తం 3 రొయ్యలు చిప్పలు, ఒక పొండి చేపలు పడింది. ఒక పావు గంట ఆగి మళ్ళీ మళ్ళీ వేట ప్రారంభిద్దాం. రొయ్యలు మంచి ఫ్రెండ్స్. మనం ఓలేరు ఏరియా దిగువ ఏరియాలో ఉన్నాము. ఇక్కడ రొయ్యలు పడడానికి వచ్చే ఇటు సైడ్ పడిందా ఫ్రెండ్స్? అదిగో రొయ్య. కానీ బాగా పొద్దుకు పోయే కొద్దిగా వస్తాయి కదా రొయ్యలు దొరికే రా.
నా ఇల్లు
పట్టు 2-3 పడ్డాయా
చిన్న చిన్న కలపెట్టు.
ఫ్రెండ్స్? ఇక్కడ అసలు ఎవరు లేరు, ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇప్పుడు మేము వచ్చాం అంత రేవు మీద. మేము ముగ్గురమే వచ్చాము ఇక్కడికి.
ఫ్రెండ్స్, రొయ్యలు పోట ఆరిపోవటం వల్ల అంటే రేవు కొద్దిగా ఎక్కువగా ఉందన్నమాట, పోటు మీద ఉంది కొద్దిగా. ఇంకా పోట ఆరితే రొయ్యలు బాగా పడాయి మాకు. ఇక వాళ్ళకి ఇయ్యే పడ్డాయి రొయ్యలు. చూడండి ఏమేమి పడ్డాయో. అయిపోవచ్చింది ఆట. ఇక మాకు మట్టుకు కొన్ని రొయ్యలే పడ్డాయి. పోటు ఇంకా పోటు జాయి తగ్గినట్టయితే చాలా రొయ్యలు పడ్డాయి. ఇక అయ్యే పడ్డాయి వాళ్ళకి. మేము వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రేపు చాలా ప్రశాంతంగా ఉంది. ఇదే ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.